ఫోన్లో సాగర్ వార్నింగ్ విన్న మోహన్ ఆవేశంగా వెళ్లి సోమేష్ను చితక్కొట్టడం మొదలుపెట్టాడు. దాంతో అతను అంత హఠాత్తుగా ఎందుకు కొడుతున్నాడో అర్థం కాకపోవడంతో సోమేష్ అయోమయంగా చూస్తూ, అన్నా, నన్నెందుకు కొడుతున్నావ్ అని అడిగాడు. చే చే చెయ్యాల్సిందంతా చేసేసి ఎందుకు కొడుతున్నావని అడుగుతున్నావా? ను ను నువ్వసలు మ్యాజిక్ కింగ్స్ కంపెనీని ఎందుకు స్టార్ట్ చేశావు? జనాల్ని మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజడానికా అని అంటూనే కాలితో అతన్ని పొట్టలో తన్నుతూ, మళ్ళీ ఇదేంటని అడగడానికి వస్తే ఆ ఆ ఆడవాళ్లను బాంబ్ బ్లాస్ట్ చేసి బెదిరిస్తావా అంటూ సోమేష్ గుండెలపై తన్నాడు మోహన్. అతని కోపం చూసి సోమేష్ భయంతో వెనక్కి జరుగుతూ, అన్నా అన్నా మీరాగండి, ఒక నిమిషం నేను చెప్పేది వినండి. నిజమే, నేను కంపెనీ ద్వారా చాలా మందిని చీట్ చేశాను. కానీ దాదాపు వంద కోట్లు సంపాదించాను. అంత డబ్బు ఒక్కసారి వచ్చిందంటే ఇది మంచి సంగతే కదన్నా అని అయోమయంగా అడిగాడు. ఆ మాటకు మోహన్ ఏదో చెప్పబోతూ ఉండడంతో మళ్ళీ ఇంతలోనే సోమేష్ మాట్లాడుతూ, ఒకవేళ కేసు అవుతుందని నువ్వు భయపడుతున్నావా అన్నా? దాని గురించి నువ్వేం కంగారు పడకు. మన వాళ్ళు దాన్ని పక్కా ప్లాన్తో అమలు చేశారు. అది మనమే చేసినట్టు పోలీసులకి ఒక్క క్లూ కూడా దొరకదు. పైగా నేను మోసం చేసిన వాళ్ళందరూ సామాన్య ప్రజలు. వాళ్ళు మనకి ఎదురు తిరిగి పోరాడలేరు అని ప్రౌడ్గా చెప్పాడు. ఇదంతా నువ్వు నన్ను చంపడానికే ప్లాన్ చేశావా? క క కళ్ళు నెత్తికెక్కి నువ్వు చేసిన ఈ పని వల్ల ఇప్పుడు నా ప్రాణాలు పోతే అప్పుడు ఇంకా సంతోషంగా ఏ ఏ ఎంజాయ్ చేస్తావా? పనికిరాని సన్నాసి అని కోపంగా అరిచాడు మచ్చా మోహన్. ఆ మాటలకు సోమేష్ అర్థం కానట్లుగా చూస్తూ, అన్నా, నా వల్ల మీ ప్రాణాలకు ప్రమాదం రావడమేంటన్నా? అవసరమైతే మీకోసం నా ప్రాణాలిస్తాను. అంతేకాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పని నేనెప్పుడూ చేయను అని అన్నాడు. దాంతో మోహన్ సోమేష్ కాలర్ పట్టుకొని పైకి లేపుతూ, చెత్తవెదవా, ను ను నువ్వు మోసం చేసిన వాళ్ళలో మా సాగర్ సార్ వాళ్ళ అత్తగారు కూడా ఉన్నారట. నువ్వు వెంటనే వాళ్ళ దగ్గర తీసుకున్న డ డ డబ్బు మొత్తాన్ని తిరిగిచ్చేసేయ్. లేదంటే సాయంత్రానికల్లా మనిద్దరి ఫోటోలకి దండ వేస్తారు అని అన్నాడు మచ్చమోహన్. అతని మాటలు విని సోమేష్ భయంతో, సరే సరే, మీరలా ఆవేశపడకండన్నా, ఆ డబ్బు నేను వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తాను అని వణుకుతున్న గొంతుతో చెప్పాడు. దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి సోమేష్కి మచ్చా మోహన్తో పరిచయం ఉంది. కాని ఇన్నేళ్లలో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మచ్చా మోహన్ ఇలా భయపడింది లేదు. అలాగే సోమేష్పై గొంతు పెంచి మాట్లాడింది కూడా లేదు. దాంతో తాను నిజంగానే అతను ఎవరో పవర్ఫుల్ వ్యక్తితో పెట్టుకున్నానని భయపడ్డాడు సోమేష్. కాని హైదరాబాద్లో మచ్చా మోహన్ను భయపెట్టే మనిషి కూడా ఉంటారని అతను ఊహించలేదు. ఈ ఈ ఇంకా ఏంటి చూస్తున్నావ్? డబ్బు ట్రాన్స్ఫర్ చెయ్ అన్నాడు మచ్చా మోహన్.
సరే అన్నా, ఇప్పుడే వెళ్ళి చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళబోయాడు సోమేష్. అతను కంగారుగా రూమ్ డోర్ వైపు అడుగులు వేయడం గమనించిన మోహన్ కళ్ళు చిట్లించి చూశాడు. వెంటనే ఏదో అనుమానం వచ్చినట్లు సో సో సోమేష్, ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు అని పిలిచాడు మోహన్. దాంతో సోమేష్ భయం భయంగా తల వెనక్కి తిప్పి చూస్తూ, అన్నా, మనీ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేస్తానన్నాను కదా, ఇంకా నాతో ఏదైనా పని ఉందా అని తడబడుతూ అడిగాడు. ముందు నువ్వు నా నా నాతో పాటు హాస్పిటల్కి పద. మా సాగర్ సార్ కనుక ఈరోజు నిన్ను క్షమించకపోతే ఆ తర్వాత నీ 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 సంగతి ఏం చేయాలో ఏంటో అక్కడే చూస్తాను అని తన స్లీవ్స్ను మడతపెట్టి సోమేష్తో పాటు బయల్దేరాడు మచ్చా మోహన్. ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి బయల్దేరి డబ్బు డ్రా చేసి అరగంటలో హాస్పిటల్కి చేరుకున్నారు. ఆ తర్వాత అతను మచ్చా మోహన్తో కలిసి హడావుడిగా లోపలికి నడిచాడు సోమేష్. ఇంతలో లోపలున్న వాళ్ళలో సోమేష్ని చూసిన ఒకరు, అది సోమేష్ కదా అని అరవడంతో ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళందరూ అతన్ని చుట్టుముట్టారు. వాళ్ళలో కొంతమంది మచ్చా మోహన్ని కూడా గుర్తుపట్టారు. అతను రౌడీషీటర్ అవ్వడంతో అతన్ని చూసి చాలామంది భయపడుతూ దూరంగా జరిగారు. అదే సమయంలో అక్కడ మచ్చా మోహన్ను చూసిన గిరిధర్ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి, డాడీ తనకి మచ్చా మోహన్తో కాంటాక్ట్స్ లేవని చెప్పాడు, మరి అతను ఇక్కడికెలా వచ్చాడు? అంటే మా డాడీ గౌతమన్నకి చెప్తే అతను డైరెక్ట్గా మచ్చా మోహన్తో మాట్లాడి ఇక్కడికి పంపించినట్టున్నారు. గౌతమన్న తలుచుకుంటే ఏదైనా చేయగలడు అని అనుకున్నాడు. ఆ ఆలోచన వచ్చిన వెంటనే అతను శైలజ వైపు గర్వంగా చూస్తూ, శైలజ ఆంటీ, మీ డబ్బు మీకు తిరిగి వచ్చేలా చేస్తానన్నాను. ఇప్పుడు చూడండి, మచ్చమోహన్ స్వయంగా వచ్చి సోమేష్ చేత మీ డబ్బులు తిరిగి ఇప్పిస్తాడు అన్నాడు గిరిధర్. అంతలో మచ్చామోహన్ అక్కడికి వచ్చి పక్కనే ఉన్న సోమేష్ వీపుపై గట్టిగా కొడుతూ ముందుకు నెట్టి, ఏ ఏ ఏంటలా బిత్తర చూపులు చూస్తున్నావ్? ముందు తీసుకొచ్చిన డబ్బును వాళ్ళకిచ్చేసేయ్ అని గట్టిగా అన్నాడు. ఇప్పుడే ఇప్పుడే ఇచ్చేస్తానన్నా అని తడబడుతూ అంటూనే అక్కడున్న జనాలు అందరి ముందుకు వెళ్ళి నుంచున్నాడు సోమేష్. అక్కడున్న అందరూ అతన్ని గుర్రుగా చూస్తూ ఉండటంతో సోమేష్ చేతులు కట్టుకొని, నేను మీకు కలిగించిన అసౌకర్యానికి నన్ను క్షమించండి. అనుకోకుండా కంపెనీ ప్రాజెక్ట్ ఫెయిల్ అవ్వడం వల్ల మీ డబ్బులు టైంకి తిరిగి ఇవ్వలేకపోయాను. ఇప్పుడు వేరే చోట నుంచి ఆ డబ్బును ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు ఇస్తున్నాను. మీరు వెళ్లే దారిలో బాంబ్లాస్ట్ జరిగిందని విన్నాను. దానికోసం హాస్పిటల్ ఖర్చుతో సహా నేను మీ బిల్లులన్నీ పే చేస్తున్నాను అంటూ అక్కడున్న అందరికీ అతి వినయంగా వంగి వంగి దండం పెడుతూ అన్నాడు సోమేష్. అదే సరైన సమయం అనుకున్న గిరిధర్ సోమేష్ ముందుకు వచ్చి అతని కాలర్ పట్టుకొని, నువ్వు డబ్బిచ్చేశావు కాబట్టి ఈసారికి నిన్ను క్షమించి వదిలేస్తున్నాను. కానీ ఫ్యూచర్లో ఇలాంటి మోసాలు ఏమైనా చేశావంటే అప్పుడు జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, జాగ్రత్త అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. అది చూసి అక్కడున్న శైలజతో పాటు మిగతా వాళ్ళంతా గిరిధర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఈ గిరిధర్ నిజంగా అద్భుతంగా ఉన్నాడు, ఇతనికి కనెక్షన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి అని అనుకున్నారు. గిరిధర్ మాటలు విని కాసేపు అతన్ని కళ్ళు అప్పగించి చూసిన సోమేష్, మోహన్ అన్న చెప్పిన సాగర్ సార్ ఇతనేనా, ఇలా వార్నింగ్ ఇస్తున్నాడేంటి, ఇతనే సాగర్ గారు అయ్యుంటారు అని లోలోపల అనుకుంటూ, సారీ సార్, ఫ్యూచర్లో ఇలాంటిది ఏదీ జరగకుండా జాగ్రత్త పడతాను అంటూ అతనికి దండం పెట్టాడు. అది చూసి శైలజ చుట్టూ చేరిన ఆడవాళ్లలో కొంతమంది, ఇలాంటి డబ్బున్న వాళ్లతో కలిసి ఉంటే అప్పుడు మనం దేనికి దిగులు పడాల్సిన అవసరం లేదు, మనకి కూడా సొసైటీలో మంచి మంచి కాంటాక్ట్స్ ఉంటాయి అంటూ గిరిధర్ని మెచ్చుకోలుగా చూస్తూ వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అది విన్న గిరిధర్ ఇంకా రెచ్చిపోయి, ఆ మోహన్ గాడేంటి అలా మూలాన నుంచున్నాడు? ఒరేయ్ మచ్చా, తప్పు చేసి అలా చాటుగా నుంచున్నావేంటి? అందరికీ సారీ చెప్పాలని తెలీదా? వచ్చి అందరి ముందు మోకాళ్ళ మీద కూర్చొని క్షమాపణ అడుగు, లేదంటే నేను నిన్ను ఊరికే వదలను అని పిడికిలి బిగిస్తూ చెప్పాడు. ఆ మాటలు విని సోమేష్ షాక్ అయ్యాడు. వెంటనే భయంతో అతని నుదుటి నుండి చెమటలు కారడం మొదలయ్యాయి. అది చూసిన శైలజ, ఆమె ఫ్రెండ్స్ చాలా సంతోషించారు. మచ్చా మోహన్ని ఎదిరించి మనకి సారీ చెప్పిస్తున్నాడంటే గిరిధర్ మామూలోడు కాదు అని అనుకున్నారు. వాళ్ళందరూ గిరిధర్ని చాలా గొప్పగా చూస్తూ ఉండడంతో అతను మురిసిపోయాడు. దాంతో అతను మనసులోనే ఏవేవో ఊహించుకుంటూ, ఈ ఒక్కరోజు కనుక మచ్చా మోహన్ నా మాట విని అందరికీ క్షమాపణ చెప్పాడంటే ఆ తర్వాత ఈ హైదరాబాద్ సిటీలోనే నన్ను ఎదిరించేవాడే ఉండడు అని అనుకున్నాడు. మరోవైపు ఇలాంటి విషయాల్లో తొందర పడకూడదనుకున్న మచ్చా మోహన్ గిరిధర్ ఎవరో తెలియకపోవడంతో అతను సాగర్ వైపు చూశాడు. సాగర్ వెంటనే అతనెవరో తెలియదన్నట్టుగా భుజాలు ఎగరేసి, నువ్వేది కావాలంటే అది చెయ్యి అన్నట్లుగా సైగ చేశాడు. దాంతో మచ్చా మోహన్ ఆ సైగను అర్థం చేసుకొని అక్కడున్న జనాల మధ్యలో నుంచి గిరిధర్ ముందుకు వచ్చి నుంచున్నాడు. అది చూసిన శైలజ కళ్ళు ఆనందంతో మెరిశాయి. అప్పుడు ఆమె గిరిధర్ భుజాలపై చేయివేసి, బాబూ, మచ్చా మోహన్కి సిటీలో చాలా మంచి పేరుంది. నువ్వతని చేత మా అందరికీ సారీ చెప్పిస్తే అంత బాగోదేమో, ఈసారికి అతన్ని క్షమించి వదిలేయ్ అంటూ మచ్చా మోహన్పై జాలి నటిస్తూ చెప్పింది. లేదాంటీ, వాడు చేసిన దానికి మీకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఇలా వదిలేశామంటే మళ్ళీ అదే తప్పును రిపీట్ చేస్తాడు అని అన్నాడు గిరిధర్. వెంటనే శైలజ ఫ్రెండ్స్ కూడా ఆమె దగ్గరికి వెళ్ళి, శైలజ, మేమంతా నీకు రుణపడి ఉన్నాము. నువ్వు మాకు చేసిన సహాయానికి చాలా thanks. నువ్వే కనుక గిరిధర్ను ఇక్కడికి పిలవకపోయి ఉంటే మనకి మన డబ్బు తిరిగి వచ్చేది కాదు అంటూ ఆమెను పొగడడం మొదలుపెట్టారు. దానికి శైలజ సంతోషపడేలోపే ముందుకు వచ్చిన మోహన్ గిరిధర్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, ను ను నువ్వేమన్నావ్ అని అన్నాడు. ఏంట్రా ఎక్కువ చేస్తున్నావ్?
ఒకసారి చెప్తే అర్థం కాదా? ఇక్కడున్న వాళ్ళందరికీ క్షమాపణ చెప్పమన్నాను అని పొగరుగా అన్నాడు గిరిధర్. అక్కడున్న అందరి ముందు మచ్చా మోహన్ మీద ఆధిపత్యం చూపిస్తూ తెగ సంబరపడిపోయాడు గిరిధర్. కాని ఇంతలో హఠాత్తుగా మచ్చా మోహన్ కాలెత్తి అతని కడుపులో గట్టిగా తన్నాడు. దాంతో గిరిధర్ తన పొట్ట పట్టుకుని నొప్పితో అరుస్తూ నేలమీద కూలబడ్డాడు. ఒక్కసారిగా మచ్చా మోహన్ తిరగబడటం చూసిన జనాలంతా అడుగులు వెనక్కి వేశారు. వాళ్లకు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. దాంతో ఒకరినొకరు అయోమయంగా చూసుకుంటూ, గిరిధర్ చెప్తేనే కదా మచ్చమోహన్ మనందరికీ క్షమాపణ చెప్పడానికి ఇక్కడికి వచ్చాడు, మరి అలాంటప్పుడు అతను గిరిధర్ని ఎందుకు కొడుతున్నాడు అనుకోవడం మొదలుపెట్టారు. మరోపక్క మచ్చ మోహన్ దెబ్బకి గిరిధర్ నేలమీద పడి గిలగిలా కొట్టుకుంటూనే ఉన్నాడు. తనకున్న బలాన్నంతా కూడదీసుకుని, నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యం అని అన్నాడు. ఈ ఈ ఇందాకట్నుంచి చూస్తున్నాను, అందరి ముందు తెగ ఫో ఫో ఫోజులు కొడుతున్నావు, అసలు ఎవడ్రా నువ్వు అని అన్నాడు మోహన్. ఇంతలో సోమేష్ ఆశ్చర్యం నుంచి తేరుకొని, మోహనన్నా, వీడు మీ బాస్ సాగర్ గారు కాదా అని అడిగాడు. నీ నీ నీకు పిచ్చి పట్టిందా? వీడు సాగర్ సార్ అని నేనెప్పుడు చెప్పాను? మా బాస్ అక్కడున్నాడు అంటూ సాగర్ వైపు వేలు చూపించాడు మచ్చా మోహన్. దాంతో అక్కడున్న వాళ్ళంతా మోహన్ చూపించిన వైపు చూశారు. అక్కడున్న సాగర్ వెంటనే గిరిధర్ వైపు చూసి చెయ్యి ఊపుతూ నవ్వాడు. అతను శైలజ అల్లుడు కదా, ఇతను మచ్చామోహన్కి బాసేలా అయ్యాడు అనుకుంటూ సాగర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. శైలజ కూడా షాక్తో కొయ్యబారిపోయింది. వెంటనే ఆమెకు హఠాత్తుగా ఏదో స్ట్రైక్ అయింది. దాంతో ఆమె జరిగిపోయిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ముక్తాదేవి బర్త్డే పార్టీలో స్వరూప్ పిలిస్తే అక్కడికి మచ్చామోహన్ వచ్చిన విషయం, ఆ తర్వాత అతను సాగర్ని గౌరవంగా పిలుస్తూ అతనికి భయపడిన సంగతి గుర్తు చేసుకుంది. దాంతో ఆమె సాగర్ వైపు అనుమానంగా చూస్తూ, ఈ సాగర్ మా అందరి దగ్గర ఏదో దాస్తున్నాడు, అసలు అతను ఏ ఫ్యామిలీ నుంచి వచ్చాడు? మచ్చా మోహన్ లాంటి వాళ్లతో అతనికి కాంటాక్ట్స్ ఎలా దొరికాయి అని అనుకుంది. అంతలో నెమ్మదిగా మచ్చా మోహన్ దగ్గరికి వెళ్ళిన సోమేష్, అన్నా మీ బాస్ అతనైతే మరి వీడెవడు అని గిరిధర్ను చూస్తూ అడిగాడు. వ వ వాడెవడో నాకెలా తెలుస్తుంది? చాలాసేపట్నుండి వాడు చేస్తున్న ఓవరాక్షన్ చూడలేక ఒక్కటిచ్చాను అని చికాగ్గా చెప్పాడు మచ్చా మోహన్. దాంతో సోమేష్ ఒక్కసారిగా డీప్ బ్రీత్ తీసుకున్నాడు. ఆ తర్వాత వెంటనే గిరిధర్ దగ్గరికి వెళ్ళి అతని జుట్టు పట్టుకొని పైకి లేపి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ చెంప చెల్లుమనిపించాడు. దాంతో గిరిధర్ వెంటనే సోమేష్ చేతిని గట్టిగా పట్టుకొని, ఏయ్, నేనెవరో తెలుసా? గిరిధర్ నాదెల్లా. ఈ సిటీలో నాదెల్లా ఫ్యామిలీకి ఉన్న పవర్ గురించి నీకు తెలీదనుకుంటా. నేను తలుచుకుంటే ఒక్క క్షణంలోనే నిన్ను నీ బాస్ని సిటీలోనే నామరూపాలు లేకుండా చేయగలను అని బెదిరించే ప్రయత్నం చేశాడు. దాంతో ఒక్క క్షణం వెనక్కి తగ్గిన సోమేష్ మచ్చా మోహన్ వైపు చూస్తూ, అన్నా, ఈ నాదెళ్ల ఫ్యామిలీ గురించి నీకు తెలుసా అని అడిగాడు. ఆ ఆ ఆ పేరు కూడా ఎప్పుడూ వినలేదు అని కేర్లెస్గా చెప్పాడు మోహన్. అది వినగానే అక్కడున్న అందరికీ కరెంట్ షాక్ కొట్టినట్లయింది. అంటే గిరిధర్ ఎవరో కూడా మచ్చా మోహన్కి తెలీదా? మరి ఇందాకట్నుండి ఈ గిరిధర్ మనతో చెప్తున్నవన్నీ అబద్ధాలా? మచ్చా మోహన్కి చెప్పి వీడే మన డబ్బులు తిరిగి వచ్చేలా చేస్తున్నట్లు బిల్డప్ ఇచ్చాడు అని ఒకరితో ఒకరు అనుకుంటూ అతని వైపు అసహ్యంగా చూస్తున్నారు. అందరూ అతన్ని అలా చూస్తూ ఉండడంతో గిరిధర్కి అవమానంగా అనిపించింది. దాంతో అతను మచ్చా మోహన్ వైపు కళ్ళెర్ర చేసి చూస్తూ, మా నాదెళ్ల ఫ్యామిలీ జోలికి వస్తే గౌతమ్ నిన్ను ఊరికే వదిలిపెట్టడు. మీ అంతు చూడమని గౌతమ్ అన్నయ్యకి చెప్తాను. ఈ భూమి మీద నీకు ఇదే ఆఖరి రోజు అని ఆవేశంగా చెప్పాడు. అది విని మచ్చా మోహన్ గిరిధర్ వైపు అడుగులు వేస్తూ, అయితే నువ్వు ఆ గౌ గౌ గౌతమ్ బ్రదర్ అన్నమాట అని అన్నాడు. ఆ ప్రశ్నకు గిరిధర్ రియాక్ట్ అయ్యేలోపే మచ్చా మోహన్ తన పిడికిలితో అతని ముఖంపై పంచిచ్చాడు. ఆ దెబ్బకు గిరిధర్ గిలగిలలాడిపోయాడు. అయినా మోహన్ అతన్ని వదలకుండా, ఇప్పుడు ఆ గౌతమ్ గాడిని వచ్చి నిన్ను కా కా కాపాడమని చెప్పు. ధైర్యం ఉంటే వాణ్ణి నా ముందుకు రమ్మను. ఈ ఈ ఇద్దర్ని మడతపెట్టి మూలన కూర్చోబెట్టకపోతే నా పేరు మచ్చా మోహనే కాదు అని చెప్పి అతని కడుపులో పంచిచ్చాడు. దాంతో గిరిధర్ మళ్ళీ కింద పడ్డాడు. మోహన్ వెంటనే అతన్ని తన కాళ్లతో ఆపకుండా కొడుతూ, నీ గురించి నువ్వు చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నావు. నిన్ను ఇక్కడికిక్కడే చంపి పడేసినా ఆ గౌతమ్ గాడు నా వెంట్రుక కూడా పీకలేడు అని అన్నాడు. సాగర్ గురించి అసలు నిజం శైలజ తెలుసుకుంటుందా? అందరి ముందు అవమానానికి గురైన గిరిధర్ ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.